హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Mana Palle Ruchi. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే బియ్యం పిండితో కుర్కురేలు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు బియ్యం పిండి, 2 పెద్ద స్పూన్ల శనగపిండి యాడ్ చేసుకోవాలి. ఈ శనగపిండిని యాడ్ చేసుకోవడం వల్ల కుర్కురేలు చాలా క్రిస్పీగా వస్తాయి. ఒక చిన్న స్పూన్ నువ్వులు, అలాగే ఒక చిన్న స్పూన్ జీలకర్ర, ఒక చిన్న స్పూన్ ఉప్పు, రుచికి సరిపడా కారం, ఒక చిన్న స్పూన్ కారం సరిపోతుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత పిండి అంతా కలిసేలాగా ఇలా స్పూన్తో కలుపుకోవాలి. పిండి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని వేడైన తర్వాత ఇందులో ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో పిండి తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు పిండికి ఒక కప్పు వాటర్ సరిపోతుంది. ఈ వాటర్ని మనం ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్లో ఒక పొంగొచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత ఈ వాటర్లోనే ముందుగా కలిపి పెట్టుకున్న పిండి మొత్తం వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా పిండిని వేసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. పిండిని ఇలా గరిటెతో కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల వరకు ఇలా కలుపుకుంటూ పిండిని ఉడికించుకోవాలి. పిండిని ఎప్పుడూ కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండలు కడుతుంది. అందుకని కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ ఉడికిన పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని పిండి వేడిగా ఉన్నప్పుడే ఇలా చేతికి వాటర్ అద్దుకుంటూ కలుపుకోవాలి. పిండిని మరీ మెత్తగా మరీ లూజుగా కాకుండా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్ది పిండి తీసుకొని ఇలా కుర్కురేలాగా చేసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని వేడయ్యాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేడయ్యాక అందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ కుర్కురేలను వేసుకోవాలి. ఈ కుర్కురేలు ఫ్రై అయినాయో కాదో తెలియాలంటే ఇలా పైన వచ్చిన బబుల్స్ అన్నీ పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ కుర్కురేలను ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ కుర్కురేలను మనం టైం ఉన్నప్పుడు చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. పిల్లలు అడిగినప్పుడు అప్పటికప్పుడు తీసి ఇస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇలాగే మిగిలిన అన్ని కుర్కురేలను డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే బియ్యం పిండి కుర్కురేలు ఎలా తయారు చేయాలో తెలుసుకున్నారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ మనపల్లె రుచిని సబ్స్క్రైబ్ చేసుకోండి.